అంతే అంతే ఆగు, అంతే.
జామల చెట్టు, జామ చెట్టు. వావ్ తమ్ముడు ఇది ఎవరా నాకు అందులో వెయ్యలేదు, ఇంటికి వెళ్ళి తిన్నా.
అల్లగా అల్ల పైన ఇంకా ఉన్నాయి. ఇంకా ఎగురు ఎగురు వాళ్ళు అక్కడ రా, అక్కడ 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 ఎదరికి వెళ్ళిపో. పైన రెండు ఉన్నాయి చూసావా? రెండు.
ఇవా
ఎగురు ఎగురు అంది.
లంచ్
అందులో నీ ఏది బాగుంటే అది కొయ్యి. రెండు వచ్చాయా? అలా చెప్తున్నాను.
సపోటా చెట్టు ఎక్కడుంది?
పిల్ల ఏయ్, ఇక్కడ
ఇలా రా.
పిల్ల
ఎక్కడ చూసాము పెద్ద పండు ఇందాక?
పైన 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 అంగంగ పైన అక్కడ అక్కడ
లేదా చూద్దాం, చూస్తా.
తమ్ముడు చూసుకో.
ఎక్కుతావా?
ఎక్కుతున్నా.
ఎక్కుతావా? చెప్పులు చెప్పులు. ఇగో ఆ పైన ఒకటి ఉంది,
ఒర్రే జాగ్రత్త మా తమ్ముడికి రా.
ఎక్కినా లేదంటే ఎక్కుతాను.
ఎక్కుతా
ఆహా
బాబాయ్. ఆ పైన దించి కింద దించి.
ఇంకా హర్షిని ఇంకోటి అల్లది కూడా తింటా.
చూపించరా.
ఆ పెద్ద పండు
ఏ
ఆ పైన ఉన్నాయి ఇంకా పైన పైన చూడు, మూడు
ఇక్కడ ఎక్కడో చూసాను.
ఇక్కడ ఉంది.
ఉన్నాయి గుర్తులాగా. మా
ఇదేనా?
మా సినిమాలు ఉంటే చెట్టే ఉండదు అక్కడ.
మా చిన్న
అమ్మని
ఏ
దాంట్లకే తెగ.
నా మీద పడుతుందేమో. కోతిలా తింటున్నాడు.
హర్షిని పిన్ని అని పెడుతున్నా.
అలాగని పిన్నీళ్ళు రా. ఆ పైన నెత్తి మీద.
అక్కడ
ఒరే జాంగ పండు కొనలేకపోతున్నావు రా మార్కెట్లో ఇప్పుడు.
అమ్మొచ్చు కదా జామకాయలు,
తింటున్నాం కదా మనం,
అమ్ముతావు
మనం తింటే మాత్రం అమ్మాలి కదా.
తింటున్నాం కదా.
నేను ఈజీగా ఎత్తేయగలను తెలుసా.
మోసేస్తావు, నన్నే మోసేస్తుంది.
మొయ్యి మా అత్త ఉందా? మా అత్త నీలాగా మొయ్యి ఫ్లాట్గా ఉంటారు కదా.
అర్థమేనా?
అంతలేదా?
అందట్లే.
దొరికాయి.
బావా
ఆ, వస్తున్నాం. ఆ.
మళ్ళీ ఎప్పుడా?
బాగుందా పండు?
తమ్ముడు చీమలు ఏం చూడక పందిలరా.
వెళ్దాం, కాళ్ళు కుట్టేస్తున్నాయి. వాళ్ళు అక్కడ కింద స్పా చేసుకుని వెళ్ళిపోదాం ఇంకా.
ఎన్ని రోజులు ఉంటాయి ఇంకా?
తెలీదు.
మమ్మీ ఏం చెప్పారు?
రావా అని అడుగుతుంది. అలా పైన ఉన్నాయి అవి.
బా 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 బా.
అందవు అందవు, ఎక్కలేము.
ఎందుకు అంత పులుపు?